ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జేసీ బ్రదర్స్ వాళ్ళ తీరే వేరు, వాళ్ళ రూటే సపరేటు. వాళ్ళు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీని ఇరకాటంలోకి నెట్టడం వారికి మొదటి నుంచి బాగా అలవాటు. వాళ్ళు ఎవరికి భయపడరు, మనసులో ఏది అనిపిస్తే అదే చెప్పేస్తూ ఉంటారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జేసీ బ్రదర్స్ తర్వాత తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. గత తెలుగుదేశం పార్టీ హయాంలో సొంత ప్రభుత్వంపైనే తీవ్ర విమర్శలు చేసినటువంటి సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమి మరోసారి అధికారంలోకి రావడంతోనే జేసీ ప్రభాకర్ రెడ్డి తనదైన శైలిలో స్పందిస్తున్నాడు. మద్యం సిండికేట్లలో తనకు 2% వాటా చెల్లించాలని చెప్పేసి బహిరంగంగానే మాట్లాడడం కూడా జరిగింది. ఆయన ఇవ్వకపోతే ఇంకోలా ఉంటుంది అని చెప్పేసి కూడా భయపెట్టాడు. అయితే అలా వచ్చిన డబ్బులను తాడిపత్రి అభివృద్ధికే ఉపయోగిస్తా అని చెప్పేసి కూడా చెప్పాడు ఆయన. మంచి మాట. ఈ మధ్య రోడ్డు పక్కన ఉన్న చిరు వ్యాపారులను బెదిరిస్తున్న వీడియోలు సైతం బయటకు వచ్చాయి. బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో జేసీ ప్రభాకర్ రెడ్డి వైరం పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆ బూడిదకి సంబంధించి పెద్ద లొల్లే నడుస్తుంది, వైట్ ఫ్లై యాష్ దందా. ఆ విషయంలో వీరిద్దరి నేతల మధ్య విభేదాలు పీక్ లెవెల్కి వెళ్ళిపోయాయి. ఈ విభేదాలు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళిపోయినాయి. రోజుకు 5 లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుండడంతోనే ఇటు ఆదినారాయణ రెడ్డి, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి ఇద్దరు కూడా వైట్ ఫ్లై యాష్ కోసం గట్టిగానే ప్రయత్నాలు కూడా చేశారు ఆనాడు. ఇంకా పంచాయతీగా నడుస్తూనే ఉంది. ఆ పంచాయతీ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా చేరింది. ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి ఇద్దరిని కూడా స్వయంగా అమరావతి కూడా పిలిపించి మరీ మాట్లాడడం జరిగింది. దాంట్లో ఆదినారాయణ రెడ్డి వెళ్ళాడు కానీ ప్రభాకర్ రెడ్డి అయితే వెళ్ళలే. మరి ఏమో ఆయనకి ఏమైందో తెలియదు. చంద్రబాబు నాయుడు గారి పిలుపుతో ఆదినారాయణ రెడ్డి అమరావతికి పరిగెత్తుకుంటూ పోయాడు. జేసీ ప్రభాకర్ రెడ్డి మాత్రం ఆ భేటీకి డుమ్మా కొట్టాడు, నా బొంగు అనేసి సైలెంట్ అయిపోయాడు ఆయన. తాజాగా జేసీ ట్రావెల్స్ బస్సులకు సంబంధించి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు అంటించేశారు నిన్న. అందులో ఒక బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది. మరో 3 బస్సులు పాక్షికంగా కాలిపోయాయి. ఈ ఘటన మీద జేసీ ప్రభాకర్ రెడ్డి తనదైన శైలిలో స్పందించాడు. నా బస్సులు కాల్చారు, అయితే ఏమవుతుంది, కనీసం నేను ఫిర్యాదు కూడా చేయనని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పాడు. మీ కన్నా జగన్మోహన్ రెడ్డి మేలు కదరా అని చెప్పేసి కూటమి ప్రభుత్వం మీద ఆయన గట్టిగానే విరుచుకుపడ్డాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి కేవలం బస్సులు తిరగకుండా మాత్రమే ఆపాడు, కానీ మీ బీజేపీ, మీ ఎన్డీఏ ప్రభుత్వంలో బస్సులు తగలబెట్టేస్తున్నారా నాయన అని చెప్పేసి ఆయన ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నాడు పాపం.
ఇంతకన్నా నీచం మరొకటి లేదు. బస్సులు కాల్చి ఏం సాధించారని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రశ్నిస్తున్నాడు కూటమి ప్రభుత్వాన్ని. మీకంటే జగనే మంచోడు కదా, జగన్ బస్సులను ఎప్పుడూ కాల్చలేదు, కేవలం బస్సులను నిలబెట్టాడంతే, నిలబెట్టించాడు, రోడ్డు మీదకి రాకుండా ఒక చోట నిలబెట్టించాడు అంతేగాని కాల్చలేదు, కేవలం బస్సులను నిలబెట్టించాడని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పడం కూడా జరిగింది. ఈ బస్సులని డ్రైవర్లకు ఇచ్చేశాను, వారి కడుపు కొడుతున్నారు మీరని చెప్పేసి ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నాడు. 4 కోట్ల రూపాయలతో దేవాలయాల అభివృద్ధికి ఖర్చు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. తమ బస్సుల దగ్ధ వెనుక బీజేపీ నేతలు ఉన్నారు అని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి బలంగా నమ్ముతున్నాడు. అందుకే ఆయన బీజేపీ నేతల మీద ఇలాంటి కామెంట్ చేసి ఉంటారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా భావిస్తున్నారు. ఏదైనా సరే జగన్ మీకంటే మంచోడు అని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పడం ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా కూడా మారిపోయింది. ఆ వీడియో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. ఎందుకంటే ప్రత్యర్థి పార్టీ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మంచోడు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఆ కిక్కే వేరు. మొదటి నుంచి చెప్తూనే వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మంచోడు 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 అనేసి ప్రతి ఒక్కరు కూడా. కానీ కొన్ని మీడియా సంస్థలు, కొంతమంది వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారి మీద అలా బురదజల్లే కార్యక్రమం చేశారు. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఒప్పుకుంటున్నాడు. గతంలో కూడా ఆయన మున్సిపల్ చైర్మన్గా I think ఉన్నాడు అనుకుంటా. అప్పుడు ఆయన గెలవడానికి కూడా కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఆయన ఇప్పుడు మున్సిపల్లో ఇదిగా కూడా పనిచేస్తున్నాడు ఆయన. లేకపోతే ఆ రోజు ఆయనకి ఎక్కడ దొరికేది ఆ పోస్టు? జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ఆ రోజు కూడా కార్పొరేటర్లు అందరూ కూడా కొనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈజీగా గెలిచిపోయేది తాడిపత్రి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా చేయలే. జేసీ ప్రభాకర్ రెడ్డి ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడాడు. జగన్మోహన్ రెడ్డి గారి వల్లే నేను ఈరోజు ఈ పదవిలో ఉన్నాననేసి. చాలా అంటే నిజాలు నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికే అర్థమైపోయింది ప్రభాకర్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మిగతా నాయకులకి తేడా.